ఉండవల్లి ముఖ్యమంత్రి నివాసంలో మానవ వనరులు ఐటి శాఖ మంత్రి నారా లోకేష్‌ని బీజేపీ రాష్ట్ర పూర్వపు అధ్యక్షుడు, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమాన్ని ప్రశంసించారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే అంశంలో గురువులతో పాటు తల్లిదండ్రులను కూడా భాగస్వామ్యం చేసి వారి ప్రతిభను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం తరపున చేస్తున్న కృషిని కొనియాడుతూ భవిష్యత్తులో మరింత ఉత్సాహవంతంగా పనిచేయాలని లోకేష్ను సోము వీర్రాజు కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విద్యా లక్ష్యాలను అందుకునేలా మరిన్ని కార్యక్రమాలను రూపకల్పన చేయాలని ఆకాంక్షించారు.